తిరుపతి జిల్లా పాకాల మండలం కె వడ్డేపల్లిలో రైతు సేవా కేంద్రంలో యూరియా పక్కదారి పట్టిస్తున్న బ్లూ పార్టీ నేతలు. యూరియా పక్కదారిపై బ్లూ మీడియా పేపర్లో వార్తా ప్రచారణపై స్పందించిన Pakala agriculture market committee chairman Sudhakar, ప్రతి ఒక్క రైతుకు యూరియా సరఫరా చేస్తున్నామని తెలిపిన agriculture market committee chairman Sudhakar, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు. పాకాల మండలం కె వడ్డేపల్లి పంచాయతీలోని రైతు సేవా కేంద్రంలో యూరియాను లబ్ధిదారులకు ఇవ్వకుండా పక్కదారి పట్టిస్తున్న బ్లూ పార్టీ నేతలు. బ్లూ మీడియా పేపర్ పేపర్లో వార్తా ప్రచారణపై చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆదేశాల మేరకు Pakala agriculture market committee chairman Sudhakar స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి రైతు సేవా కేంద్రాన్ని సందర్శించారు. రైతు సేవా కేంద్రాన్ని సందర్శించి రైతులకు సరఫరా చేస్తున్న యూరియాపై సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్న నాయకులు, కార్యకర్తలు. అనంతరం మార్కెట్ కమిటీ చైర్మన్ సుధాకర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి రైతుల సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు వెళ్తుందని తెలియజేశారు. గతంలో చంద్రగిరి నియోజకవర్గంలో యూరియా కొరతపై రైతులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చిన వెంటనే తక్షణమే స్పందించి అధికారులకు చంద్రగిరి నియోజకవర్గంలోని ప్రతి రైతుకు యూరియా అందే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులకు తెలిపారని తెలియజేశారు. దానిలో భాగంగా ఇప్పుడు మూడు దఫాలుగా యూరియా సరఫరా చేయడం జరిగింది. అందులో భాగంగా కె వడ్డేపల్లి రైతు సేవా కేంద్రంలో యూరియా సరఫరా నిర్వహిస్తున్న సిబ్బంది రైతు పాస్ పుస్తకాలకు సంబంధించి కొన్ని సాంకేతిక సమస్యల వలన యూరియా సరఫరా చేయలేకపోతున్నామని నాయకులకు తెలిపిన సిబ్బంది ఇప్పటి వరకు పట్టా పాస్ పుస్తకం ఉన్న ప్రతి రైతుకు యూరియా సరఫరా చేయడం జరిగిందని సిబ్బంది తెలియజేశారు. ఎక్కడా గానీ యూరియా పక్కదారి పట్టలేదని నాయకులు తెలిపారు. తరచూ పాకాల మండలంలో కూటమి ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు చేస్తూ తప్పుడు రాతలు రాస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న బ్లూ మీడియా మరోసారి బ్లూ మీడియా కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారాలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపిన A M C chairman Sudhakar, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు.
నిన్న సాక్షిలో వచ్చింది.
ఈరోజు చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి మన శ్రీ నారాయణ గారి ఆదేశాలతో ఈరోజు బ్లూ మీడియా ఒక పనికి మన చెత్త పేపర్లో ఒక న్యూస్ వచ్చింది. ఏమనంటే యూరియా భారమా భారమాయ, యూరియా భారమాయ అంట. ఈ పేపర్ అట్ట మాయ పేపరే ఒకటి. యూరియా డిస్ట్రిబ్యూషన్లో ఈ కే వడ్డేపల్లి గ్రామంలో యూరియా డిస్ట్రిబ్యూషన్ జరిగింది. యూరియా డిస్ట్రిబ్యూషన్ ఈ కే వడ్డేపల్లి గ్రామానికి నాండగుంట వరకు వస్తాయి, గాదంకి నాండగుంట దాకా వస్తాయి ఈ ఏరియా మొత్తం. ఈ ఏరియా మొత్తానికి రైతులు సుమారు మూడు వేల మూడు వేల ఐదు వందల మంది ఒక రెవెన్యూ రికార్డు ప్రకారంగా రైతులు ఉన్నారు. అందులో వ్యవసాయం చేస్తున్నటువంటి రెండు వేల రెండు వేల చిల్లర ఉన్నారు. వాళ్ళందరూ లిస్టు తీసుకోవడం జరిగింది. దాన్ని అగ్రికల్చర్ ఆఫీసర్లకి ఇవ్వడం జరిగింది. ఇది నేను ఎందుకు చెప్తున్నా, నేను నేనే చైర్మన్ పాకాల అగ్రికల్చర్ సం రైతుకు సంబంధించిన విషయం కాబట్టి నేను దీనికి వివరణ ఇస్తా ఉన్నాను. ఆ వచ్చిన ఎదవ పేపర్, చెత్త పేపర్లో వచ్చినటువంటి ఆ న్యూస్కి నిజమైన వార్తలు మనుషులతో సాక్ష్యాలతో సహా ఇక్కడ పెట్టుకొని మేము దీనికి వివరణ ఇస్తున్నాం. ఇప్పుడు యూరియా సర్ప్లస్ అంటే ఎక్కువగా ఉంది, మాకు లోటు లేదు. యూరియా ఒరిజినల్ కాస్ట్ మూడు వేల రూపాయలు ఒక బస్తా, అలాంటిది రెండు వందల డెబ్బై రూపాయలకే రైతులకు అందజేస్తున్నాం. అంటే రెండు వేల మూడు రెండు వందల యాభై రూపాయలు ప్రభుత్వం వారు సబ్సిడీ ఇస్తూ, ప్రభుత్వం భరిస్తూ రైతులకు ఓన్లీ రెండు వందల డెబ్బై రూపాయలకే రైతులకు యూరియా బస్తా ఇస్తున్నాం, ప్రతి రైతుకి అందజేస్తాం. ఇక్కడ గోడౌను చిన్నదిగా ఉన్నందున ఫస్ట్ మూడు వందల బస్తాలు సరిపోతాయి గోడౌన్కి. ఆ మూడు వందల బస్తాలు తెప్పించడం జరిగింది. మూడు వందల బస్తాలని రైతుల వారికి టోకన్లు ముందు మా అగ్రికల్చర్ ఆఫీసర్లో టోకన్లు ముందు ఇవ్వడం జరిగింది. ఆ టోకన్ల ప్రకారంగా లైన్లో నిలబెట్టి దాన్ని మొదలెట్టడం జరిగింది. ఫస్ట్ మూట స్టార్ట్ చేసినప్పటి నుండి మూడు వందల మూట పూర్తయ్యేదాకా ఈ రెండు వందల డెబ్బై ఎనిమిది మంది లైన్లో ఉండాల్సిందే కదా. అది గంట పట్టచ్చు, అర్ధ గంట పట్టచ్చు, ముక్కాలు గంట పట్టచ్చు. దాన్ని వెయిటింగ్ ఉండాలి. మేము లైన్లో నిలబడలేకపోతున్నాము, దాన్ని వేచి చూడాలా, రైతులు ఇబ్బంది పెడుతున్నారు అనేది చాలా దారుణమైన మాట, దారుణమైన విషయం. వరుసగా ఇస్తూ పోతున్నాం కాబట్టి మేము ఆపలేదు, వాళ్ళకి ఇవ్వకుండా మానలేదు, ఆ యూరియాని పక్కదారిని పట్టించలేదు. ఇది గత ప్రభుత్వంలో ఆ విధంగా పక్కదారిని పట్టించి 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 మూటలు మూటలుగా లోడ్ లోడ్లుగా పక్కదారిని పట్టించి అమ్ముకొని అలవాటు పడినారు కాబట్టి వాళ్ళకి ఆ విధంగానే ఆ ఆలోచన వస్తుంది. కానీ ఈ ప్రభుత్వంలో అలాంటి ఆలోచన ఉండేవాళ్ళు లేరు, నాయకులు లేరు, కార్యకర్తలు లేరు. కాబట్టి సక్రమైన పద్ధతిలో ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చినటువంటి రాయితీలని ప్రభుత్వం ప్రజలకి రైతులకి సక్రమంగా సకాలంలో నిజాయితీగా అందజేసేటటువంటి గవర్నమెంట్ కార్యకర్తలు ఇక్కడ ఉండేది. ఆ విధంగా మూడు వందల బస్తాలని స్టోరేజ్ చేయడం జరిగింది. మరుసటి రోజు నుండి ఇస్తున్నామని చెప్పి టోకన్లు ఇచ్చిన రైతులంతా లైన్లో నిలబెట్టింది. మూడు వందల బస్తాలని పూర్తిగా డిస్ట్రిబ్యూట్ జరిగింది. ఈ పేపర్లో క్యూలో నిల్చున్నాక అవస్థ పడుతున్నటువంటి రైతు అన్నాడు ఈయన రెడ్డి, ఈయన ఈయన నరసింహారెడ్డి, ఈయన అడగండి, ఈయన ఏమైనా చెప్పయ్యా, నీకు లైన్లో నిలబెట్టుకుని అవస్థలు పడినావా, వస్తానని మీకు ఇచ్చారా?
నరసింహారెడ్డి. మేము లైన్లో ఉండి ఆ భోజనానికి పోయినాము, అప్లికేషన్ పెట్టేసినాము. సీరియల్ ప్రకారం వాళ్ళు అందజేశారు. రాత్రి ఎనిమిది గంటల పైన వరకు ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఇచ్చారు. ముందు ప్రభుత్వం మాదిరి మూటలు దోపిడీ చేయలేదు. మాకు మంచోళ్ళు.
మీకు ఎంత ఎంతకి రేటుకి ఇచ్చారయ్యా?
మాకు రెండు వందల డెబ్బై
రెండు వందల డెబ్బై రూపాయలకి. ఓకే. ఆ విధంగా ఇంకో మిగిలిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ పేపర్లు వాళ్ళ ఫోటోలు ఉన్నాయి కదా అనేసి వాళ్ళ ఫోటోలు వేసింది ఈ మీడియా ఈ పనికి చెత్త పేపర్ తప్పుదోవ పట్టించేదానికి ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమం ఒకటి పెట్టుకున్నారు కాబట్టి ఆ విధంగా చేస్తారు. నిన్నంతా పూర్తిగా రాత్రి
ఎనిమిది నన్ను ఫోటో తీసినారు
వీళ్ళు ఇలా ఒక నిమిషం ఇస్తున్నారా లేదా అని అడగటము, ఆ అడిగేటప్పుడు ఈయన చెప్పే పద్ధతులు ఈయన ఫోటో తీసుకునేసి దా ఆ ఫోటోని ఈ యూరియా స్కామ్లో యూరియా పక్కదోవ పట్టిందానికి రైతులు అనే విధంగా ఇతనికి సృష్టించి అంటే ఈ ఏదో పేపరు జనాల్ని మనుషుల్ని రాతల్ని కూడా ఎంత వక్రీకరిస్తుందో, ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తుంది అనేది ఈ పొద్దు ప్రజలకి ప్రభుత్వానికి ఆ ఏదో పేపర్ నట్టు సంపాదించినటువంటి వెధవలకు కూడా ఈ పొద్దు తెలియాలని చెప్పి ఈ మీడియా కార్యక్రమం పెట్టాము.
అని దీనిపైన
ఈ విధంగా మూడు వేల బస్తాలు మూడు వందల బస్తాలు వచ్చినాయి, అందరికి ఇచ్చాము. నెక్స్ట్ మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ మూడు వందల బస్తాలు వస్తున్నాయి. మళ్ళీ గవర్నమెంట్ ప్రభుత్వం సబ్సిడీ భరిస్తూ వాళ్ళకు రెండు వందల డెబ్బై రూపాయల లెక్కనే ప్రతి రైతుకు ప్రతి రైతుకు అందజేసేదాకా ఈ కార్యక్రమాన్ని ఆపము. ఈ కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుంది. ఇది రైతుల ప్రభుత్వం, రైతుల కోసమే పాటుపడి సబ్సిడీ భరించి రైతులను శ్రేయస్సు కోసం పాటుపడుతున్నటువంటి ప్రభుత్వం. ఇలాంటి ఎలాంటి యూరియా ఒక్క మూట కూడా ఎక్కడ కానీ మిస్యూజ్ అనేది జరగలేదు, జరగదు కూడా. ఇది నారా లోకేష్ బాబు నాయకత్వంలో ఎట్టి పరిస్థితుల్లో పక్కదారిని పట్టే ప్రసక్తే లేదు.
ఇంకా ఈ అవకతవకలు జరగదు.
ఇలాంటి ఇప్పుడు కూడా అవకతవకలు జరగలేదు, ఇంకా జరగదు.
నైంటీ పర్సెంట్ ఉండేంత వరకు.
కాబట్టి ఈ చేదో పేపర్లు ఇచ్చినటువంటి ఆ నాయకుడు ఎవడన్నా ఉంటే మేము పబ్లిక్గా వివరణ కోసం, లేదు డిబేట్ కోసం, లేదు ఛాలెంజ్ చేస్తున్నాము. రేపు వస్తారా, ఎల్లుండి వస్తారా, ఎప్పుడైనా సరే మేము కూర్చుంటాము. ఛాలెంజ్ చేసి రమ్మని చెప్పండి, మేము చెప్తాం సమాధానం, వాళ్ళు అడగమని చెప్పండి, లేదు మేము అడుగుతాం సమాధానం, వాళ్ళు చెప్పని చెప్పండి. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో ప్రభుత్వాన్ని బురద జల్లి ప్రభుత్వాన్ని పైన చెడు భావన ప్రజల్లో కల్పించే దానికోసం ఇస్తున్నటువంటి పేపర్ స్టేట్మెంట్ని ప్రజలు కానీ నాయకులు కానీ ప్రభుత్వం కానీ దీన్ని నమ్మాల్సిన పని లేదు. ఇది సక్రమైన గవ ప్రభుత్వము, నిజాయితీ చేస్తున్నటువంటి ప్రభుత్వము. ఒక రాక్షస పాలనలో నుండి ఒక రాక్షస పాలనలో నుండి ఇప్పుడు ప్రజాస్వామ్యం యొక్క బద్ధమైన ప్రజా రాజ్యాంగపరమైనటువంటి ప్రజాస్వామ్యం యొక్క బద్ధంగా పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వంలోకి వచ్చినామని ప్రజలు ఇప్పుడిప్పుడు ఊపిరి పీల్చుకుంటా ఉంటే దాన్ని మళ్ళీ తప్పుదోవ పట్టించేదాని కోసం, పెడిదోవ పట్టించేదాని కోసం ప్రజలను నమ్మి వాళ్ళని వాళ్ళని వాళ్ళ మనసుని మైండ్ని ఖరాబ్ చేసి తప్పుదోవ పట్టించేదానికోసం ప్రయత్నిస్తున్నటువంటి ఈ పేపర్ని ఈ పేపర్ని నమ్మాల్సిన పని లేదు. ఈ వార్తల్ని పరిగణనలోకి తీసుకోవాల్సిన పని లేదు. ప్రభుత్వం సక్రమంగా చేస్తూ ఉంది. రైతులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, లోన్లు కావచ్చు, ఇంకో ఇది అంగన్వాడి అమ్మ అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అన్ని సక్రమంగా ఇస్తూ ఉంది. అందరికీ అందుతున్నాయి. ఇది నిజాయితీ ప్రభుత్వం, నిజంగానే పరిపాలిస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో నిజాయితీగా జరుగుతున్నటువంటి ప్రభుత్వం నిజాయితీగా జరుగుతుంది, పరిపాలన బాగుంది. దీనిపైన ఎలాంటి విమర్శలు విమర్శించినా పేపర్లో వచ్చినా దాన్ని పరిగణనలోకి తీసుకోవాల్సిన పని లేదని మేము ఈ మీడియా ద్వారా చెప్తాం.
నమస్కారం అండి. మనకు యూరియా అయితే ఈ రోజు వరకు మనకు ఇంకా మూడు వేల టన్నులు ఉంది. దాదాపు అరవై ఐదు వేల బస్తాలు మనకు ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా మనం యూరియా అందిస్తున్నాము. రైతులు అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు మనకు ఒక లోడ్ లెక్కన వస్తుంటుంది. మనకు ప్రతి ఎకరానికి ప్రతి రైతుకు ఇవ్వడం జరుగుతుంది. సో నిన్న మాకు అందలేదని చెప్పి కొంతమంది స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ నిన్న రాత్రి ఎనిమిది గంటల వరకు మనం పంపిణీ చేయడం జరిగింది. రాత్రి అందరికీ పంపిణీ చేసిన తర్వాత కూడా ఇంకా కొన్ని బస్తాలు మిగిలి ఉన్నాయి. ఇది కూడా మనం చూడొచ్చు. కాబట్టి యూరియా మీద రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అయితే మనకి యూరియా అందరికి అందజేయడానికి మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ మన ప్రభుత్వం కానీ చర్యలు తీసుకుంటున్నారు. మనకు యూరియా మాత్రం ప్రాబ్లం లేదు. మీరు మీరు పట్టుకోండి. జగు పట్టుకోమని బస్తా కూడా కంఫర్ట్.
ఫ్రాడ్ ఏమైనా జరిగిందా? ఎరువు అందరికి అందిందా అంటున్నాడు.
ఏం ఫ్రాడ్ ఏం జరగలేదు. యూరియా ఇచ్చేటప్పుడు ఫ్రాడ్ ఏం జరగలేదు. క్యూ లైన్లో పుస్తకాలు పెట్టినారు ఎక్కువ మంది, నా నాలుగైదు పంచాయతీలు కాబట్టి ఎక్కువ మంది వచ్చి పుస్తకాలు పెట్టినారు. కానీ రాత్రి ఎనిమిదిన్నర వరకు వాళ్ళు యూరియా డిస్ట్రిబ్యూట్ చేసింది.
అందరికీ అందిందా?
ఎటువంటి అన్యాయం లేదు, ప్రతి ఒక్కరికి అందింది.
అందరికి తీసుకున్నారా? అందరు తీసుకున్నారా?
టోకన్లు ఇచ్చిన ప్రతి ఒక్కరికి అందింది.
అందరూ ఒకేసారి వచ్చేసిన దానివల్ల ఒకేసారి క్రౌడ్ లాగా కనిపించింది.
ఎవరైనా ఎక్కువ ఎత్తుకోపోయినారా? ఎవరైనా ఎత్తుకెళ్ళిపోయారా?
వీళ్ళు రాకముందు వీడియో తీసుకున్నారు, అది ముందుగా తీసింది వీడియో.
వాంటెడ్గా తీసుకున్నారు.
తీసు- వాళ్ళ రైతు పేరు, వాళ్ళ ఏ గ్రామం, వాళ్ళకి ఎంత పొలం ఉంది, వాళ్ళ పాస్బుక్ నంబర్ ఏంటి, ఆధార్ నంబరు, ఫోన్ నంబర్ రాసుకొని మనిషికి ఒక బస్తాని ఇవ్వడం జరిగింది.
దగ్గరికి పోయి తీసుకో రాజేష్. రాజేష్.
సో ఆ, వాళ్ళ సంతకాలు, రైతు సంతకం కూడా మాకు తీసుకుని ఉన్నాయి దాంట్లో.
వాళ్ళ సంతకాలు కూడా. ఇప్పుడు వాళ్ళ నలుగురు కూడా సంతకాలు ఉన్నాయి కదా,
వీళ్ళు తీసుకున్న వాళ్ళ సంతకాలు కూడా దీంట్లో ఉన్నాయి.
అది చెప్పండి.
పెట్టారు కదా మీరు. ఎవరికి కానీ ఒక బస్తాకు మించి ఇవ్వలేదు.
తీసుకున్న వాళ్ళందరూ సంతకాలు.
అందరికీ కామన్గా ఒక్కొక్క బస్తా లెక్కన ఇవ్వడం జరిగింది.